యేసు ప్రభుని మీ సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నారా? మీ పాపాలన్నీ క్షమించబడ్డాయని మీకు నిశ్చయత కలిగి యేసుక్రీస్తు ప్రభు వారి రెండవ రాకడలో ఆయన మన కొరకు వచ్చినప్పుడు ఆయనతో పాటు కొనుక్కోబడతారని మీకు నమ్మకం కలిగి ఉన్నదా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో సంఘం ఎదుట, దైవజనుని ఎదుట మీకు నీటి బాప్తిసం ఇస్తున్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. చప్పట్లు కొడదామా? పాడాలి గట్టిగా.
త్వరగా సమయం, ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా సమయం, ఇక ఆలస్యం లేదుగా, మనసు మార్చుకో నీవిక, ఇక ఆలస్యం లేదుగా, మనసు మార్చుకో నీవిక, ఇది రక్షణ కృపకాలం, ప్రభు త్వరగా సమయం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ, మరి కుమార్తె పేరు మంగమ్మ కదా. మంగమ్మని దేవుడు మధురమ్మగా మార్చేశాడు.
ఆమేన్.
మధురం, ఇంకా నీ లైఫ్ అంతా మధురమే. ఆ? మీ ఆయన కూడా మధురంలోకి లాక్కురావాలి.
ఆమేన్.
ఓకే, దేవుని స్తోత్రం. మధురం రుచి చూసాడంటే వదలడం. ఓకే, ఏసునామములో. కుమార్తె పేరు ఏంటిది?
మధురం.
మధురం. ఏం పేరమ్మా నీ పేరు? మధురం. మధురమ్మని కూడా మీరు అనుకోవచ్చు. మధురం, మధురం, మధురం. హల్లెలూయా.
హల్లెలూయా.
మన యేసునామం దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి బిడ్డ కోసం మనం ప్రార్థన చేద్దాం. చేతులు చాపండి. పరిశుద్ధాత్మ దేవా యేసయ్య, ఇదిగో కుమార్తెను ప్రభా మీ చేతులకి అప్పగిస్తా ఉన్నాము ప్రభా. మంగ మంగగా ఇంతవరకు కూడా పేరులో నాయన ప్రభా ఆ బిడ్డ ప్రభా తండ్రి జీవించింది. ఇదిగో ఇది మొదలుకొని ప్రభా నీటి బాప్తీసం తీసుకుంది. దేవా క్రీస్తు బిడ్డగా నీ నామానికి ప్రభా దేవా తండ్రి సొంతం అవ్వడానికి మీరు సహాయం చేశారు. ఈ సమయంలో ప్రభా తండ్రి నాయన ఇదిగో ప్రభా మరి లోక సంబంధంగా ప్రభా తండ్రి ఆ బిడ్డ ఈ ఈ రోజు నాడు ప్రభా తన యొక్క జీవితము ప్రభా తండ్రి నాయన ఆ మరి ఆ యొక్క లోక సంబంధంగా చచ్చిపోయి క్రీస్తులో బ్రతికింది. ఈ రోజు యేసు నామములో ప్రభా క్రీస్తు బిడ్డగా ఇదిగో ప్రభా మంగమ్మ నుంచి మధురముగా మార్చేశారు. యేసు నామములో బిడ్డ జీవితం ఫలించునుగాక. దీవించండి ప్రభు, ఆశీర్వదించండి ప్రభు. అన్ని విధాలా కూడా ప్రార్థనలో గొప్ప కార్యాలు చూడగలిగినట్లుగా మీ కుమార్తెను ఆత్మలో పెంచండి. మీరే మహిమ పొందండి. తన భర్తకు, బిడ్డలకు, సంఘానికి, రక్త సంబంధులకు అందరికీ కూడా ఆశీర్వాదకరంగా మంచి యోగ్యురాలుగా దీవించబడును.
మహిమ పొందును. యేసు నామములో ప్రార్థిస్తున్నాము.
ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను.
ఆమేన్. ఆమేన్.
ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు. తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు.